నెల్లూరు సిటీ వైసీపీలో కొత్త తలనొప్పులు చోటు చేసుకున్నాయి. మాజీ మంత్రి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్, ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మధ్య అంతర్గత విభేదాలు వచ్చినట్టు తెలుస్తోంది. ఇటీవల కాలంలోనే చంద్రశేఖర్ రెడ్డిని నెల్లూరు వైసీపీ సిటీ ఇన్ఛార్జిగా అధిష్టానం నియమించింది. అదే సందర్భంలో అనిల్ కుమార్ యాదవ్ను నెల్లూరు సిటీ రూరల్ నియోజకవర్గాల పరిశీలకుడిగా నియమించింది. పరిశీలకుడంటే అనిల్ కుమార్ యాదవ్ పూర్తిగా అర్థమే మార్చేశాడు. దీంతో చంద్రశేఖర్ రెడ్డి అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తోంది. ఈ సంఘటనపై channel 9 ప్రత్యేక కథనం. నెల్లూరు నగరంలో నూతనంగా వైసీపీ ఇన్ఛార్జ్ బాధ్యతలు స్వీకరించిన పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డికి పరిచయ కార్యక్రమం అంటూ మాజీ మంత్రి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ నెల్లూరులో ఓ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి నెల్లూరు నగరంలో కొందరు వైసీపీ నాయకులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఈ సమావేశం పట్ల అనేక అనుమానాలు వ్యక్తమయ్యాయి. ఈ సార్వత్రిక ఎన్నికల్లో అనిల్ కుమార్ యాదవ్ నర్సారావుపేటకు వెళ్లిన సందర్భంగా నెల్లూరు సిటీ నియోజకవర్గంలో ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అన్ని తానే వ్యవహరించారు. ఎన్నికల సందర్భంగా నెల్లూరు సిటీ నియోజకవర్గంలో చంద్రశేఖర్ రెడ్డి అనేక సమావేశాలు నిర్వహించారు. నెల్లూరు నగరంలో ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అంటే తెలియని వైసీపీ కార్యకర్త లేడు. ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్న చంద్రశేఖర్ రెడ్డికి ఉమ్మడి నెల్లూరు, ప్రకాశం, చిత్తూరు జిల్లాల వైసీపీ నాయకులు అంతా తెలిసిన వారే. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీకి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎదురుగాలి వీస్తే నెల్లూరులో చంద్రశేఖర్ రెడ్డి మాత్రం ఎమ్మెల్సీగా గెలుపొంది ఆయన సత్తా నిరూపించుకున్నారు. అలాంటి పరిచయం ఉన్న వ్యక్తికి పరిచయం అనే కార్యక్రమం ఏంటనే ప్రశ్న వైసీపీ క్యాడర్లో నెలకొంది. ఇదంతా ఓ ఎత్తు. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో ప్రస్తుతం ఇన్ఛార్జిగా ఉన్న పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి సమావేశం ఏర్పాటు చేసి పరిశీలకుడిగా ఉన్న అనిల్ కుమార్ యాదవ్ను అతిథిగా పిలవాల్సి ఉండగా అసలు పరిశీలకుడే సమావేశం ఏర్పాటు చేసి ఎమ్మెల్సీగా ఉన్న చంద్రశేఖర్ రెడ్డిని పరిచయం చేయటం ఏంటి అన్నది వైసీపీ కార్యకర్తల్లో తొలిచివేస్తున్న మరో ప్రశ్న. ఇదంతా ఓ ఎత్తైతే పరిచయ కార్యక్రమానికి పిలిచిన అనిల్ కుమార్ యాదవ్ ఆయన గెస్ట్ అనే విషయం మరచి తానే హీరోగా మాట్లాడేసి పరిచయాన్ని పక్కన పెట్టి సెల్ఫ్ డబ్బా కొట్టుకుని వెళ్లిపోయారు. ఇదంతా గ్రహించిన ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి తానెందుకు ఈ కార్యక్రమానికి వచ్చాను, తనకు ఎవరిని పరిచయం చేశారు అన్న విషయం అర్థం కాక జుట్టు పీక్కుంటున్నారు. ఇప్పటికే నెల్లూరు నగరంలో వైసీపీ పరిస్థితి అగమ్యగోచరంగా మారిపోయింది. సూక్ష్మ స్థాయి నుంచే క్యాడర్ను బిల్డ్ చేసుకోవాల్సి ఉంది. అనిల్ కుమార్ యాదవ్కు ఆయనే వైసీపీ అధినేతలు మాట్లాడి అసలు ఇన్ఛార్జిగా ఉన్న చంద్రశేఖర్ రెడ్డి విషయాన్ని గాలికి వదిలేసి వెళ్లిపోయారు. దీంతో చంద్రశేఖర్ రెడ్డి వర్గం అసంతృప్తి వ్యక్తం చేస్తోంది. లోలోపల మదన పడుతున్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో కొందరు ఎమ్మెల్యేలు అనిల్ కుమార్ యాదవ్ వైఖరికి నిరసనగా పార్టీని వీడిపోయారు. బలమైన రెడ్డి సామాజిక వర్గాన్ని పార్టీకి దూరం చేసిందే అనిల్ కుమార్ యాదవ్. ఆయన్ను మరలా తిరిగి ఇక్కడ పరిశీలకుడిగా వేయటమే వైసీపీ చేసిన పెద్ద తప్పుగా కార్యకర్తలు మదన పడుతున్నారు. అలాంటిది సిటీ నియోజకవర్గంలో ఆత్మీయ సమావేశం పేరుతో అనిల్ నిర్వహించిన ఈ సమావేశం మరింత అసంతృప్తి జ్వాలలు రేగాయనే చెప్పవచ్చు. ఇప్పటికే నగర కార్పొరేషన్లో వైసీపీ ఖాళీ అయింది. ఈ చర్యల వల్ల పార్టీలో మిగిలేది ఎవరో ఉండేదెవరో చెప్పలేని పరిస్థితి.